ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న విషయం చాలా ముఖ్యమైనది. ఈ విషయం తెలుసుకున్నాక మనలో చాలామంది కూడా మారిపోతూ ఉంటారు. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, పూర్వజన్మ పాపాలే నేటి కర్మ ఫలితాలు అని. అంటే గత జన్మలో చేసిన పాపాలే ఈ జన్మలో మనం అనుభవిస్తున్నాము అని అంటారు. ఈ లోకంలో ఏది కూడా కారణం లేకుండా జరగదనమాట. ప్రతిదానికి కూడా ఒక కారణం అనేది ఉంటుంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మకు పూర్వకర్మయే కారణం అంటారు. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి జీవి జీవించడానికి కారణం ఆ జీవి అంతకు ముందు చేసిన కర్మ ఫలమే. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం కూడా ఉంటుంది. అలాగే మంచి కర్మకు ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాల్సి ఉంటుందన్నమాట. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి జన్మని తీసుకుంటుంది. ఇది హిందూ సనాతన ధర్మం చెప్పే కర్మ సిద్ధాంతం అన్నమాట. ఈ సిద్ధాంతమే హిందూ మతానికి పునాది కూడా. ఇక ఈ కర్మ సిద్ధాంతం ప్రకారం జన్మించడానికి పూర్వం ఆ జీవి కొంత కర్మ చేసుండొచ్చు. ఆ కర్మఫలం వల్ల ఆ జీవి ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మిస్తారట. ఇంకా ఆ కర్మ మిగిలిపోయి ఉంటే మళ్ళీ కూడా జన్మ తీసుకుంటారంట. ఇలా గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరీ కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోవచ్చట. మొత్తానికి పూర్వజన్మ పాపాలే ఏదైనా ఉంటే అది వ్యాధి రూపంలో అనుభవించాల్సి వస్తుందంట అని శాస్త్రాలు, జ్యోతిష శాస్త్రం చెప్తున్నారు. ఇక గత జన్మలో మనం చేసిన పాప పుణ్యాలను బట్టే మన జన్మ ఆధారపడి ఉంటుందంట. మన జాతక చక్రం అందుకు అనుగుణంగా తయారవుతుంది. మన కర్మే గ్రహాల రూపంలో వచ్చి మనల్ని బాధ పెట్టడమో లేదా సుఖపెట్టడమో జరుగుతుందట. ఆ గ్రహాలు కూడా ఏదో మనిషి రూపంలోనో లేదా వ్యాధి రూపంలోనో వచ్చి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయన్నమాట. మానవుడు ఎదుర్కొంటున్న సమస్యలకు కారణాలు ఏంటి, వాటిని ఎలా నివారించుకోవాలి అనే విషయాలను వివరించగలగడం ఈ జ్యోతిష శాస్త్రంలో అద్భుతాలలో ఒకటనమాట. ఇక గత జన్మ పాపాలు వాటి ప్రభావాలను గురించి ఆ పైన ఏ భగవంతుడు భీష్ముడు ధర్మరాజుకు అనేక ఉదాహరణలతో వివరించాడు. ఈ వివరాల భారతంలో మనం చూడవచ్చు. కనుక కర్మతో పాటు దాని ఫలితం అనుభవించడం ఉన్నదని స్పష్టమవుతుంది. సాధారణంగా జ్యోతిషం వల్ల కూడా ఈ వివరాలు తెలుసుకోవచ్చు, నాడి గ్రంథాల నుంచి కూడా తెలుసుకోవచ్చు. కానీ నాడి గ్రంథాలు ఈ విషయాల్లో స్పెషలైజ్డ్ రీసెర్చ్ చేసినవి కనుక వాటి నుంచి వివరాలు బాగా తెలుస్తాయి. పూర్వజన్మలో మానవులు చేసే పాపాలు ప్రస్తుత జన్మలో వాటి ఫలితాలు ఎలా ఉన్నాయో కొన్నిటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం.
గత జన్మలో ఒక వ్యక్తి తల్లిదండ్రులను పట్టించుకోకుండా గాలికి వదిలేశాడనమాట. దాని ఫలితంగా ఈ జన్మలో అతడు కొడుకులు తిరస్కారంతో తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో చేర్చబడారంట. పూర్వజన్మలో తను తన తల్లిదండ్రులను తాను పెట్టిన బాధను ప్రస్తుతం తమ కొడుకులు కూడా ఆ తల్లిదండ్రులు తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో వేశారంట. ఇది ఈ జన్మలో ఆయన అనుభవిస్తున్నాడు. గత జన్మలో ఒక వ్యక్తి ఒక కన్యను గర్భవతిని చేసి ముఖం చాటేశాడు. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది. ఈ జన్మలో అతనికి సంతానం లేకుండా పోయింది. ఇప్పటికీ అతను 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఇద్దరు భార్యలు విషాద పరిస్థితుల్లో మరణించారట. వయసు అయిపోతుంది, చేతిలో డబ్బులు లేవు. ముసలి వయసులో ఫుట్పాత్ మీద అడుక్కుంటూ దిక్కులేని చావు గతి అయ్యేటట్లు ఉంది ఈ జన్మలో ఇతనికి. ఇక ఇంకో కథలో గత జన్మలో ఒక అమ్మాయి అసూయతో తన తోటి అమ్మాయిలకు పెళ్లి సంబంధాలు చెడగొట్టేదట. ఈ విషయం ఆ అమ్మాయి జాతకంలో క్లియర్గా కనిపిస్తుంది. ఈ జన్మలో ఈ అమ్మాయికి ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా ఒక్కటి కూడా కుదరడం లేదంట. దానికి ఆ తల్లిదండ్రులు చాలా బాధపడిపోతూ ఉంటారు. కానీ వీటికి మాత్రం కొన్ని పరిహారాలు చేస్తే ఆ దోషం అనేది తొలగిపోతూ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ జన్మలో పూర్వజన్మ ప్రభావం ఎదుర్కొంటున్న వారు కనిపిస్తూనే ఉంటారు. వీరందరూ సరైన పద్ధతులు పాటిస్తే ఈ సమస్యలన్నీ కూడా ఆగిపోతాయి. అయితే సరైన సమయంలోనే ఆ రెమెడీలు పాటించవలసి ఉంటుంది. చాలామందికి డౌట్ వస్తుంది, ఏమిటి అంటే పూర్వజన్మలో మనం ఏం చేసామో మనకి గుర్తులేదు, తెలియదు కదా, మరి ఈ జన్మలో ఎలా పోతాయి అని చాలామందికి సందేహంగానే ఉంటుంది. పూర్వజన్మలో చేసిన పాప పక్షాలను ఈ జన్మలో ఆ సర్వేశ్వరుణ్ణి త్రికరణ శుద్ధితో పూజలు చేస్తే అంతా కూడా మంచి జరుగుతుంది. అయితే కొందరు మాత్రం పూర్వజన్మలో చేసిన పాపాలకు ఇప్పుడు పూజలు చేయటమేమిటి అని అనుకుంటారు. దానికి ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు మనకి తలనొప్పి వచ్చింది అనుకోండి. తలనొప్పి రాగానే ట్యాబ్లెట్ వేసుకుంటే 10 నిమిషాలకే తగ్గిపోతుందా? కాదు కదా, చిన్న చిన్నగా తగ్గిపోయి ఒక్కసారిగా ఆగిపోతుంది. అలానే మనము కూడా ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళాలి. అదే మాదిరిగా గత జన్మలో చేసిన పాపాల ప్రభావం వాటికి విరుడుగా చేసే పూజలు, వ్రతాలు, శాంతులు సమాంతరంగా సాగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ భగవంతుని ప్రభావం ఎక్కువ అవుతుందో గత జన్మలో చేసిన పాపాలు పటాపంచలవుతాయి, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఇలా పూర్వజన్మ పాపాలను మనం తొలగించుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి, పూర్వజన్మ పాపాలు మనకి తెలియకపోయినా కూడా మనము ఆ భగవంతుని స్మరణతోటి ప్రతిదీ కూడా చేసుకుంటూ పోతే పూర్వజన్మ పాపాలు కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తాయన్నమాట. మనకి కూడా పుణ్యం అనేది వస్తుంది. తెలుసుకున్నారు కదండి పూర్వజన్మ పాపాల వలన ఈ జన్మ కర్మ ఫలితం ఎలా ఉంటుందనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. అలాగే మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.